తిరుచానూరు దివ్యక్షేత్రంలో ప్రధాన ఆలయానికి సమీపంలోని హైస్కూలు వద్ద గల ప్రాచీన ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువై ఉన్నారు. 300 సంవత్సరాల క్రితం శ్రీరంగ రామానుజ స్వామి అనే భక్తుడు తపస్సు చేసిన ఈ ఆలయం ఎంతో మహిమాన్వితమైనది. తిరుమల నంబి వంశీయులైన శ్రీ వేదాంత రామానుజ మహాదేశికన్ స్వామి 50 సంవత్సరాలకు పైగా ఈ ఆలయం నుండే శ్రీ వైష్ణవ విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించారు. తపస్వులు, మహాత్ముల దివ్యశక్తి ఈ ఆలయంలో నిగూఢంగా ఉండి భక్తులకు అపారమైన ఆధ్యాత్మిక దివ్యానందాన్ని ప్రసాదిస్తుంది. ఈసారి మీ తిరుపతి యాత్రలో తిరుచానూరులోని ఈ ప్రాచీన ఆలయాన్ని దర్శించుకోండి.